బాలు మీనాలపై ప్రభావతి అక్కసు కొనసాగుతుంది. మరోవైపు రోహిణికి షాక్ ఇచ్చాడు చింటూ. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, జ్వరంతో ఉన్న మీనా రోహిణి రూమ్ లో పడుకుంటుంది. మందులు తీసుకొచ్చేందుకు బాలు వెళ్లి తిరిగి వచ్చేలోగా ప్రభావతి పెద్ద రచ్చ చేస్తుంది. మీనాపై నిందలు వేసి పూలమ్ముకునే నీకు ఏసీ రూమ్ కావాలా అని అవమానిస్తుంది. ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నా కానీ పట్టించుకోకుండా చెయ్యి పట్టుకుని ఈడ్చుకొచ్చేస్తుంది. సరిగ్గా అప్పుడే వచ్చిన బాలుని చూసి షాక్ లో ఆగిపోతారు ప్రభావతి, రోహిణి. ఇంతలో సత్యం వచ్చి ప్రభావతికి గడ్డి పెడతాడు. నేను చెప్పి వెళ్ళాను, అయినా పట్టించుకోలేదంటే నిజంగా నువ్వు మనిషి పుట్టకే పుట్టావా అని గట్టిగానే క్లాస్ తీసుకుంటాడు. ఇంతలో రవి, శృతి రావడంతో ఏం జరిగిందని అడుగుతారు. ఆరోగ్యం బాగాలేక నిద్రపోతున్న మీనాను గొడ్డును లాక్కొచ్చినట్టు రూంలోంచి లాక్కొచ్చారు అని చెబుతాడు బాలు. ఇలాంటి పని ఇంకెవరు చేస్తారు, అమ్మే అయి ఉంటుంది అంటాడు రవి. ఎలా లాక్కొచ్చాడో తెలుసా అంటూ మనోజ్ని చుట్టి చుట్టి లాగి వదిలిపెడతాడు బాలు. వచ్చేవారం నీ వరకు వస్తే నీకు అర్థమవుతుంది అంటూ టాపిక్ శృతి వైపుకి డైవర్ట్ చేస్తుంది రోహిణి. నేను నీలా సిల్లీగా బిహేవ్ చేయను. ఆ వారం రోజులు బాలు మీనాకి రూమ్ ఇచ్చేసి మా పుట్టింటికి రవిని తీసుకుని వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడే నిర్ణయం తీసేసుకున్నారా అని షాక్ అవుతుంది ప్రభావతి. నాకు కూడా ఇప్పుడే తెలిసింది అంటాడు రవి. ఈ మొత్తం గందరగోళానికి ఫుల్ స్టాప్ పడాలంటే నేను, మనోజ్, బాలు ఓ గదిలో పడుకుంటాం, నువ్వు, మీనా, రోహిణి మరో రూమ్ లో పడుకోండి అని అంటాడు సత్యం. దీంతో కలిసి రూమ్ లో పడుకోవాలా అని అవమానిస్తుంది ప్రభావతి. రూమ్ లోకి వెళ్లిన తర్వాత కూడా సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది ప్రభావతి. అందుకు ధీటుగా బదులిచ్చి నేలపై చాప వేసుకుని పడుకుంటుంది మీనా. మరోవైపు రూమ్ కి వెళ్లిన మనోజ్, నువ్వు నా పక్కన పడుకుంటావా ఏంటి అని బాలుని అడుగుతాడు. నేనెందుకు పడుకుంటా అంటూ చాప వేస్తాడు. కింద పడుకుంటావా హమ్మయ్యా అనగానే అది నీకే అని మనోజ్ ని కిందకి నెట్టేస్తాడు. సత్యం కూడా బాలుని సపోర్ట్ చేస్తాడు. తెల్లారేసరికి రోహిణికి తల్లి నుంచి కాల్ వస్తుంది. చింటుకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్తుంది. ఏ హాస్పిటల్, వెంటనే వస్తున్నా అంటుంది రోహిణి. ఆగమ్మా, ఇక్కడ బాలు మీనా ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్తాను వద్దువుగాని అని అంటుంది తల్లి. సరేనన్న రోహిణి ఆ తర్వాత హాస్పిటల్కి వెళుతుంది. అప్పుడే బయటకు వస్తున్న బాలు మీనా ఎదురవడంతో షాక్ అవుతుంది. నువ్వెందుకు ఎంత కంగారు పడుతున్నావు అని బాలు అడిగితే ఏవో పొంతన లేని సమాధానాలు చెప్తుంది రోహిణి. చింటూ రోహిణికి మధ్య ఏదో సంబంధం ఉంది, అదేంటో మనిద్దరం తెలుసుకోవాలి అని అంటాడు బాలు మీనాతో. మీనాకి కూడా రోహిణి ప్రవర్తనపై అనుమానం వస్తుంది. ఈ నిజం బయటపడితే అప్పుడుంటుంది రోహిణికి. ఇప్పటికే చింటూతో ఆంటీ అని పిలిపించుకుంటోంది రోహిణి. ఈ లెక్కన మరో కథ అల్లుతుందేమో చూడాలి.